నాది కొనికి గ్రామం, నా పేరు వెంకటేశ్వరరావు. నేను జంక్షన్లో ఉంటాను. జంక్షన్ నుంచి వచ్చి కొనికిలో నా చెరువులు నేను చేసుకుంటూ ఉంటాను. 3 నెలల క్రితము నా పొలంలో ఒకరికొకరు తవ్వుకున్నట్లో నాకున్న ఆధారంతో నేను 3 నెలల క్రితం రూప్చంద్ వేసానండి. ఆ రూప్చంద్ రేపు పడదామని ఆ ఫ్యాన్లు నా చెరువులో ఉన్న ఫ్యాన్లు అనితే లంజోడక నువ్వు రూప్చంద్ పడతావా, నీ ఫ్యాన్లు తిరగనిస్తానా, ఫ్యాన్లు నీ ఫ్యాన్లు తీని నేను రూప్చంద్ పట్ట, నేను నిన్ను చంపేస్తాను నా కొడక, నువ్వేమనుకుంటున్నావు అని ఇష్టం వచ్చినట్టు కొట్టాడండి. కొట్టి ఇక్కడ డొక్కలు ఈ చేతులు తిరగని లేపనీయట్లేదండి. లేపనీయపోతే మేలు తిప్పితే నేను వచ్చి ఒక కుర్రోడు వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. జాయిన్ చేస్తే ఎక్స్రేలు ఇవన్నీ తీశారు. నా కొడక నువ్వు జంక్షన్ నుంచి ఇటు వచ్చే లోపే నేను మా తమ్ముడు ఉన్నాడు సీతాపురం, వాళ్ళతోనే నేను లేపిచ్చేస్తాను, నువ్వు బతికినప్పుడు చూస్తావు నీ చేను. నాకు బోసురాజు గారు, వర్మ గారు వీళ్ళందరూ ఎవరు నన్ను మాట కాదనేవాళ్ళు. మా బాబాయ్ అన్నాడు సుధాకర్ గారు, ఆయన మాట కాదనేవాళ్ళు ఎవరో లేరు. నీ వ్యవహారం ఏంటో తేలుతాం, నీ చెరువులు ఉన్నప్పుడు నేను లీజు కడిగితే నా లీజు కూడా ఏమన్నా నువ్వు నాకు దాని జొడక అది అని ఇష్టం వచ్చినట్టు తిట్టి కొట్టాడండి. నేను గవర్నమెంట్ హాస్పిటల్ నాకు కనిగింటి సీను వాళ్ళ తమ్ముడు వల్ల ప్రాణహాని ఉందండి. వాళ్ళ నుంచి నన్ను రక్షించవలసిందిగా కోరుతున్నానండి.